అలనాడు ఓ వెలుగు వెలిగిన గ్రామీణ కళలు. ఒకప్పుడు ఓ వెలుగు వెలిగిన కళలు ఇంకా మనకు అక్కడక్కడ కనిపిస్తూనే ఉన్నాయి. ఆ కళలే వారి జీవనాధారంగా బ్రతికే వాళ్ళు ఉన్నారని మనకు ఇంకా కనిపిస్తున్నది.
పండగల వచ్చి పోరద తండ్రి, దీపావళి పండగల దినమయన రావణ్ ఏకాదశి పండగల సూసన్న పోరద.
ఏమ్మా, మీరు ఈ వృత్తి ఎన్నాళ్ళ ఉంటి చేస్తున్నారు?
మా తాతగారిని ఇంకా స్వామి. మా తాతగారిని ఇంకా.
అవునా? మీకు ఇదేనా జీవనాధారము?
ఇదే జీవనాలు స్వామి మాది.
అవునా? అవి మీరు ఎవరన్నా ఏదన్నా చెప్పించుకుంటే చెప్తారా? ఎట్లా మీది ప్రొసీజర్?
ఎవరన్నా చెప్తే చెప్తాము కథ, వాళ్ళు వినొచ్చు. అంతే స్వామి.
అంతే. వాళ్ళు ఇచ్చిన వరకు తీసుకుంటారా? ఏమన్నా ఇంత ఖరారు, ఇంత ఇంత ఇవ్వాలనే ఒక కట్టడా?
అంతే, ఇంత కట్టాలి. ఎంత ఇచ్చుకున్నా తీసుకుంటాము. ఇప్పుడు ఏడన్నా కథ చెప్పించినా కానీ వాళ్ళు మేము ఇచ్చేది వాళ్ళ ధర్మం ఉంది సార్.
సరే, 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 ఓకే. అయితే మీకు ఇదే జీవనాధారం.
ఇదే.
మీ వంశపారంపర్యంగా ఇదే వస్తుంది.
స్వామి.
కానీ ఇప్పటికి కూడా మీరు కూడా కొనసాగుతున్నారు. మీ పిల్లలు మానేసినారా?
మానేసినారు సార్.
మీరు మాత్రం పట్టుకున్నారు అట్లే.
అంతే స్వామి.
Okay, very good, very good.